హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో అయితే బుధవారం తీసిన వీడియో అండి. బుధవారం పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు నేను చేసిన పనులు తీసుకున్న వీడియో అండి. రమ్య అయితే నాకు షార్ట్ వీడియోలు ఏమీ లేవు, నేను వీడియోస్ పెట్టట్లేదు, నువ్వు ముగ్గు వేస్తే నేను వీడియో పెట్టుకుంటాను అన్నదండి. అయితే రమ్య కూడా ముగ్గులు వేసిద్ది, అంటే అంత నీట్గా రావు మాట. నాకు అంత నీట్గా రాదులేండి, కానీ ఏదో రమ్య మీద బెటరు. కానీ చివరికి చిన్న షార్ట్ ముక్క అయితే పెట్టుకుంది మాట. సరే ముగ్గు బాగుంది కదా అని నేను వీడియో తీసుకున్నాను. ఇంకా మేము బుధవారం పొద్దున్నే పూజకి పువ్వుల కోసమని బయటకు వస్తే ఈ పువ్వులన్నీ ఇలా పురుగు తినేసిందండి. పువ్వులు మొత్తం పాడైపోయినాయి అన్నమాట. నేను మందార చట్నీ చాలా పువ్వులు వస్తున్నాయి కదా అని ఇంటికి పువ్వులు వస్తే పువ్వులు అమ్మాయి డైలీ వస్తుందండి, తీసుకొని కూడా తీసుకోలేదు. ఇంక పొద్దున్నే పువ్వులు చూస్తేనేమో ఇలా పాడైపోయినాయి. అసలు ఈ బుధవారం రోజు టైం బాగాలేదండి, పూజకి పువ్వులు కూడా లేకుండా పూజ అయితే పూర్తయింది. ఇంక పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ లేక వాళ్ళు పూజ చేసుకోకుండా మామూలుగా దండం పెట్టుకుని వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను వేరే పువ్వులు తీసుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నానండి. మందార చెట్టు మాత్రం ఇలా పాడైపోయినాయి అన్నమాట. ఎన్ని పువ్వులు ఉన్నా పూజకి అయితే పనికి రాలేదు. ఇంకా పిల్లలకి టిఫిన్ అండి. ఆ రోజు టిఫిన్ కూడా ఏమీ లేదు మాట, కొంచెమే మిగిలింది పిండి, కొద్దు అట్లు పిండి, కొంచెం ఇడ్లీ పిండి మిగిలిందండి. రెండు కలిపేసి ఇలా నాలుగు అట్లు అయితే వేసాను. నాలుగు అట్లు వేసి పిల్లలిద్దరికి పెట్టేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశానండి. అట్లలోకి చట్నీ కూడా ఏం చేయలేదండి, నాలుగు అట్లే కదా ఏం చట్నీ చేస్తాంలే అని మామిడికాయ పచ్చడి వేసుకుని అయితే తినేశారు. వాళ్ళు వద్దన్నారు. ఇడ్లీ అయితే చట్నీకి పేచి పెడతారండి, అట్లకైతే అంత పేచి ఏమీ ఉండదు, ఏ చట్నీ అయినా వేసుకుని తినేస్తారన్నమాట. ఆవకాయ పచ్చడి వేసుకుని అట్లయితే పెట్టేశాను పిల్లలకి. ఇంకా మా ఆయనకి నాకు టిఫిన్ అయితే ఏమీ లేదండి, ఆయన బయట తింటానన్నారు. వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి ఇంకా నా పనులు. పిల్లలకి సాయంత్రం వచ్చేసరికి తినడానికి ఏమీ ఉండట్లేదండి, అందుకని ఇంటికి వస్తాయి అన్నమాట మాకు కాయలు. బొబ్బాయి కాయలు అయితే తీసుకున్నానండి, వందకి ఐదు కాయలు ఇచ్చాడు. బెటర్ అంటారా కాదంటారా కామెంట్ చేయండి. వందకి ఐదు కాయలు పర్లేదు అనిపించింది నాకైతే. చిన్న చిన్నగా ఉన్నాయి కదా, రోజుకొకటి కోసుకుని తింటారులే అని ఈ కాయలు అయితే తీసుకున్నానండి. ఇంతటితో అయిపోలేదండి, ఫస్ట్ బోనీ చేశాను అనమాట. వంద రూపాయలు పెట్టి ఈ కాయలు కొన్నాను కదా. ఇంకా ఒకదాని మీద ఒకటి, ఒక వస్తువు తర్వాత ఒక వస్తువు ఇంటికి వస్తూ ఉన్నాయండి. ఇంకా ఈ నిమ్మకాయలు అయితే వీళ్ళు పిండి తీసుకుని వెళ్తున్నారు కదండి అమ్మడానికి. మా అత్తయ్య గారు నిమ్మకాయలు కోయడానికి వెళ్ళినట్టున్నారు. నిమ్మకాయలు ఉన్నాయని బ్యాగ్లో వేశారంట. పిండి అంటుకుపోయిందండి, కడిగి ఫ్రిడ్జ్లో పెడదామని కడుగుతున్నాను. ఈ నిమ్మకాయలు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, పులిహోర చేయడానికి ఉంటాయని. అలాగే మా ప్రవీణ్ నిమ్మకాయ నీళ్ళు బాగా తాగుతాడండి.
వీటినైతే ఒక గిన్నెలో పెట్టానండి. ఇంకా ఉల్లిపాయల బండి అయితే వచ్చింది. మళ్ళీ ఇంకో వంద రూపాయలు పెట్టి రెండు కేజీలన్నర ఉల్లిపాయలు వంద రూపాయలు అంటండి. మొన్నటి వరకు నాలుగు కేజీలు వంద రూపాయలకి ఇచ్చారు. ఇప్పుడు రెండు కేజీలన్నర వందకి ఇస్తున్నారు. ఇంకా ఈలోపు ఈయన సెంటర్కి వెళ్ళారండి. కూరగాయలు లేవన్నానని కూరగాయలు, సాయంత్రం టిఫిన్ వేయడానికి పప్పు తీసుకుని అయితే వచ్చారు. కూరగాయలు అయితే మా ఆయనకి తీసుకురావడం అస్సలు రాదండి. ఎప్పుడు తీసుకొచ్చిన కూరగాయలే తీసుకొస్తూ ఉంటారు. మా పిల్లలకి కూరగాయలేమో నచ్చవు. ఒక దొండకాయలు రమ్య తింటే ప్రవీణ్ తినడు, బీరకాయ పిల్లలిద్దరూ తినరు, ఆ బంగాళదుంప ఒకటే తింటారు. చూడండి, కూరగాయలు రేట్ ఎక్కువ ఉన్నాయని టమాటాలు మరీ నాలుగే తీసుకొచ్చారు. వాటిలో ఏం కూర చేయమంటారు ఏంటి అంటే బీరకాయ కూర చేయమన్నారన్నమాట. ఇంకా సరే అని చెప్పి బీరకాయలు అయితే రెడీ చేసి పెట్టాను. ఇంట్లో మంచినీళ్ళు అయిపోయినాయండి. ట్యాంకీకి ఫోన్ చేసామన్నమాట. ఈ డబ్బా మాకు నూట ఇరవై రూపాయలు తీసుకుంటారు. మంచినీళ్ళు అయితే వచ్చిన తర్వాత పప్పు అయితే నానబెట్టాను. మొన్న మంచినీళ్ళు వచ్చినాయండి. ఆ వచ్చినప్పుడు మాకు రాలేదు మాట. మరి ఏమైందో ఏం ప్రాబ్లమో. ఇంకా మధ్యలో ఒక బ్లౌజ్ అర్జెంట్ ఉందండి. ఒక బ్లౌజ్ ఏంటండి చాలా అర్జెంట్ ఉన్నాయి, కానీ ఇది బాగా అర్జెంట్ అని ఈ బ్లౌజ్ అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు కుట్టేద్దామని ఇంకా కట్ చేసి అయితే ఇలా పెట్టుకున్నానండి ఈ బ్లౌజ్ని. ఇంట్లో పని చేసుకుంటూ ఈ బ్లౌజ్ అయితే సగం పూర్తి చేశానండి. ఈలోపు మిషన్ దగ్గరికి వేరే బట్టలు తీసుకుని వచ్చారు. వాళ్ళు నైటీలు లంగాలు చూస్తామని చెప్పి ఈ నైటీలు అవి చూపించమన్నారండి. మధ్యలో అవి చూపించానమాట. వాళ్ళు రెండు నైటీలు ఏమో తీసుకున్నారు. మొత్తం అన్నీ విప్పి పెట్టేశారన్నమాట. ఇంకా అలాగే ఇంకా అలాగ లెగిసానని బట్టలు నానబెట్టేశానండి. బీరకాయ కూర ఉట్టిది అసలు బాగోదు, కోడిగుడ్లు వేస్తే బాగుండుద్ది అని కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను. ఇంకా నేను టిఫిన్ ఏం చేయలేదు కదండి. బొబ్బాయికాయ ఒకటి కట్ చేసుకుని సగం తిని సగం పక్కనైతే పెట్టాను. అదే చేత్తో ఈ బీరకాయలు, ఉల్లిపాయలు, ఒక టమాటా ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా కోడిగుడ్లు ఉడికిపోయినాయండి. ఉడికిపోయిన తర్వాత కోడిగుడ్లు ఇలా నూనెలో వేయించేసి కూర అయితే పొయ్యి మీద వేసేసుకున్నానండి. ఈ కూర ఉడికేలోపు ఆ బ్లౌజ్ అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఇలా వంట చేసుకుంటూ బ్లౌజు కుట్టేసుకున్నానండి. ఏదైనా పని అర్జెంటు ఉంటే అలా వంట చేస్తూ పనులు అయితే చేసుకుంటానండి. బట్టలు నానబెట్టాను కదా, ఈ ఆ బ్లౌజ్ పూర్తి అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేసానండి. ఇంకా నా కూర కూడా ఇలా అయిపోయింది. ఇంకా పని అంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయిందండి, రెండు అయింది. ఇంకా నాకు ఆకలి అయింది. ఇంకా అన్నం పెట్టుకుని నేనైతే అన్నం తినేస్తున్నానండి. ఇదేనండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉన్నదని. సరేనండి, బాయ్ అండి. నా కోడిగుడ్డు కూర ఎలా ఉందనేది కామెంట్ చేయండి.